Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. అపూర్వ హాస్పిటల్కి వెళ్దామని కార్లో కూర్చునేసరికి భూమి కూడా సడన్గా వచ్చి అదే కార్లో కూర్చుంటుంది. భూమిని చూసి అపూర్వ షాక్ అవుతూ నువ్వు పోలేదా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు భూమి ఆశ్చర్యంగా అపూర్వని చూస్తుండగా అదే అదే ఆ కార్లో నువ్వు పోలేదా అని అపూర్వ అంటూ ఉంటుంది. అప్పుడు భూమి నేను పోలేదు, ఆ కార్లో నీ కూతురే పోయింది అని భూమి అనేస్తుంది. ఇక అపూర్వ షాక్ అవుతూ ఏంటి ఆ కారులో నక్షత్ర వెళ్ళిందా అని అంటుండగా అవును అని భూమి అంటుంటుంది. నువ్వెందుకు వెళ్ళలేదు, నా కూతుర్నెందుకు ఆ కారులో పంపించావు అని అపూర్వ అడుగుతూ ఉండగా నీ కూతురు నాకు ఆ ఛాన్స్ ఎక్కడిచ్చింది, నేను కారు ఎక్కుదాం అనుకునేసరికి నన్ను ఆపేసి తనకేదో పనుంది అంటూ నా చేతిలో 200 కూడా పెట్టి ఆటోలో వెళ్ళిపోమంది, తన కారులో వెళ్ళిపోయింది అని అంటూ ఉంటుంది భూమి. దాంతో అపూర్వ షాక్ అవుతూ ఉంటుంది. ఆ రౌడీలు నా కూతుర్ని ఏం చేశారో ఏంటో అని మనసులో మనసులో అనుకుంటూనే కాస్త పైకి అనేగానే ఏంటి నీ కూతురికేమైంది అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇక అపూర్వ అమ్మో దీనికి తెలిస్తే మళ్ళీ రచ్చరచ్చ చేస్తుంది, వద్దు అని అనుకుంటూ ఏం లేదు నువ్వు వెళ్ళవా, నాకు కాస్త పనుంది, నన్ను చంపేస్తారు అని అంటూ ఉంటుంది అపూర్వ. నిన్ను చంపేస్తారా, ఎక్కడికి వెళ్ళాలి, నీ కూతురేమో ఆటోలో వెళ్ళమని డబ్బులు ఇచ్చింది, ఇప్పుడు నువ్వేమో నన్ను ఇక్కడే దింపేయాలని చూస్తున్నావు. అపూర్వ ఇలా అంటుంది, ప్లీజ్ నాకు అర్జెంటుగా పనుంది, నేను వెళ్ళకపోతే నన్ను చంపేస్తారు, నువ్వు దిగిపోవా అని అపూర్వ భూమిని బ్రతిమిలాడుతున్నా కూడా భూమి ఆ మాటలేవి వినకుండా నన్ను మర్యాదగా మా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావా లేదంటే అంకుల్కి ఈ ఫోన్ ఇవ్వమంటావా అని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది భూమి. ఇక చస్తానా నా కర్మ అని అనుకుంటూ కార్ని స్టార్ట్ చేసి అపూర్వ టెన్షన్ పడుతూ అక్కడి నుండి బయలుదేరుతుంది. ఇక మధ్యలో రౌడీలకి కాల్ చేయాలని భూమి పక్కనుందని కట్ చేస్తూ ఉంటుంది. అపూర్వ రోడ్ మీదికి రాగానే మళ్ళీ అపూర్వ ఇలా అడుగుతూ ఉంటుంది భూమిని, ప్లీజ్ ఇక్కడ దిగి ఆటోలో వెళ్ళవా, నాకు చాలా అర్జెంట్ పనుంది అని అపూర్వ అంటూ ఉండగా అంత సీన్ లేదమ్మా, నాకు కూడా పనుంది, మర్యాదగా నన్ను ఇంటి దగ్గర దిగబెడతావా లేదంటే అంకుల్కి మెసేజ్ చేయమంటావా అని భూమి బెదిరిస్తూ ఉండగా ఇక అపూర్వ ఏం లేదు కూర్చో అని అంటూ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ నక్షత్రాన్ని ఏం చేశారో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఈరోజు ఏం వారం అని భూమి కూల్గా అడుగుతుండగా అపూర్వ మాత్రం నాకు తెలీదు అని అనేస్తుంది. ఆహా నాకు తెలుసు, కానీ ఈరోజు ఇంట్లో పూజ ఉంది, పూలు తీసుకెళ్ళాలి, అక్కడ ఆపు అని అంటూ ఉండగా ఇక నువ్వు అట్నుంచి అటే వెళ్ళిపో అని అంటూ ఉంటుంది అపూర్వ. లేదు లేదు నన్ను ఇంటి దగ్గరే నువ్వు డ్రాప్ చేయాలి అని అంటూ భూమి కార్ దిగుతుంది. ఇక మళ్ళీ అపూర్వ ఎక్కడ వెళ్ళిపోతుందని నేను దిగగానే నువ్వు వెళ్ళిపోయావనుకో అంకుల్కి మెసేజ్ వెళ్తుంది అని బెదిరిస్తూ ఉంటుంది భూమి. ఇక వెళ్ళను, వెళ్ళమన్నానా అని అపూర్వ కోపంగా తిడుతూ ఉంటుంది. ఇక భూమి మాత్రం ఇంకా ఆ పూల కొట్టు దగ్గర నిలబడి పూలని బేరం ఆడుతూ ఉంటుంది. ఆ మూరెంత, ఈ మూరెంత, ఈ ప్యాకెట్ ఎంతకిస్తావు అని అడుగుతుండగా 50 రూపాయలు, 30 రూపాయలు అని ఆ పూలు అమ్మే ఆవిడ చెప్తూ ఉంటుంది. ఇక రౌడీలకి అపూర్వ కాల్ చేస్తూ ఉంటుంది, కానీ వాళ్ళు లిఫ్ట్ చేయరు. ఇక రౌడీలు నక్షత్రాన్ని కిందికి దించుకొచ్చి ఈ నీళ్లలో దీన్ని ముంచి చంపేస్తాం, అప్పుడు ఎవరికి కూడా అనుమానం రాదు అని అంటుండగా నక్షత్ర గింజుకుంటూ ఉంటుంది. నేను మీరు అనుకున్న అమ్మాయిని కాదు, వేరే అమ్మాయిని, వదిలిపెట్టండి అని అరుస్తున్నా కూడా ఇక మాట వినరు ఆ రౌడీలు. ఇక ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి అపూర్వ కోపంగా దీని ఏసాలు అని అనుకుంటూ ఇక ఆ పూల కొట్టు మొత్తం ఎంతకిస్తావు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇక ఇన్ని పూలు నేనేం చేసుకోను అని భూమి అంటుంటుంది. నీ నెత్తి మీద చల్లుకో అని అపూర్వ తిడుతూ ఉంటుంది. నాకు అవసరం లేదు కానీ ఈ 2 ప్యాకెట్లు ఇవ్వమ్మా అని అంటూ డబ్బులు ఇచ్చేసి కారు ఎక్కుతుంది. మళ్ళీ టెన్షన్ పడుతూ ఉంటుంది అపూర్వ. అంతలా చెమటలు వస్తున్నాయేంటి అని భూమి అడుగుతుండగా నా కర్మ నా కర్మ అని అపూర్వ తల కొట్టుకుంటుంది. నా బిడ్డని ఏం చేస్తున్నారో అని టెన్షన్ పడుతూ ఉంటుంది అపూర్వ. ఇక మళ్ళీ కాస్త దూరం వెళ్ళగానే ఆపు అని భూమి అంటుండగా ఇదేమైనా ఆటో అనుకుంటున్నావా, బస్సు అనుకుంటున్నావా, నీకు ఇష్టం వచ్చిన దగ్గర ఆపడానికి అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇక మళ్ళీ మొబైల్ని చూపిస్తూ భూమి బెదిరిస్తూ నాకు వాటర్ కావాలి అని అడుగుతూ ఉంటుంది. ఇక నేను ఇస్తానాగు అని అంటూ కార్లో వెతుకుతూ కార్లో వాటర్ లేకపోవడంతో ఇంటికి వెళ్ళాక తాగు అని అపూర్వ అనడంతో లేదు లేదు నేను ఖచ్చితంగా ఇప్పుడే తాగాలి అని అనగానే ఇక కార్ ఆపుతుంది అపూర్వ. ఇక భూమి దిగబోతుండగా నువ్వు వద్దు తల్లి, నేనే దిగి వెళ్ళి తెస్తాను అని అంటూ షాప్లోకి వెళ్ళి వాటర్ బాటిల్ ఇవ్వమని రౌడీలకి కాల్ చేస్తూ ఉంటుంది అపూర్వ. నా బిడ్డని ఏం చేశారో అని టెన్షన్ పడుతుంటుంది అపూర్వ. ఇక ఫోన్లో మాట్లాడుతూ టెన్షన్ పడుతున్న అపూర్వాన్ని చూసి భూమి కిందికి దిగవస్తుంది. ఏంటి వాటర్ ఇంకా తీసుకురాలేదు అని భూమి అడుగుతుండగా నేను వాటర్ సప్లై చేసేదానిలాగా కనబడుతున్నాను నీకు, నేను తీసుకురాను అని అనేస్తుంది అపూర్వ. ఏంటి అంకుల్కి మెసేజ్ పెట్టమంటావా అని భూమి బెదిరిస్తూ ఉండగా పెట్టుకో, నువ్వేమన్నా చేసుకో, నా బిడ్డను అక్కడ చంపేస్తున్నారు అని అపూర్వ అంటుంటుంది. ఏంటి ఎవరిని చంపేస్తున్నారు అని అంటూ ఉండగా నక్షత్రాన్ని నిన్ను అనుకొని ఆ రౌడీలు నా బిడ్డని కిడ్నాప్ చేశారు, దొంగ సచ్చినోళ్ళు, నిన్ను కిడ్నాప్ చేయమంటే నా బిడ్డని కిడ్నాప్ చేశారు అని స్లిప్ అయి అపూర్వ చెప్పేస్తుంది భూమికి. ఏంటి మళ్ళీ నన్ను కిడ్నాప్ చేయించాలని చూసావా అని భూమి అడుగుతుండగా అవును, ఇక నువ్వేం చేసినా నాకు ఏం లేదు, నా బిడ్డని కాపాడుకోవాలి అని అంటూ ఇక అపూర్వ స్పీడ్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. భూమిని అక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. నువ్వు తీసిన గోతిలో నువ్వే పడ్డావన్నమాట అని భూమి నవ్వుకుంటూ ఉంటుంది. మరోవైపు నక్షత్ర గింజుకుంటూ అరుచుకుంటూ ఉన్న రౌడీలు మాట వినరు. ఇక నీళ్లలోకి దింపబోతుండగా వాళ్ళని వదిలించుకొని ఇక పరిగెడుతూ ఉంటుంది నక్షత్ర. ఇక అక్కడే క్వారీలో బిజినెస్ మీట్ మాట్లాడుతూ ఉంటాడు గగన్. ఇక నక్షత్ర పరిగెత్తుకుంటూ వస్తూ ఉండగా గగన్ చూసి జాగింగ్ డ్రెస్లో కూడా లేదు, ఇప్పుడు ఇలా శారీలో జాగింగ్ చేస్తుందేంటి అని అనుకుంటూ ఉంటాడు గగన్. ఇక నక్షత్ర వెనకాలే రౌడీలు రావడం కూడా చూసి గగన్ మళ్ళీ ఈ పిల్ల ఎవరినేమందో అని అనుకుంటూ తన మీటింగ్ని కంటిన్యూ చేసుకుంటూ ఉంటాడు. ఇక నక్షత్ర పరుగు పరుగున గగన్ దగ్గరికి వచ్చి ప్లీజ్ నన్ను కాపాడవా అని అడుగుతూ ఉంటుంది. ఇక నక్షత్ర రాకముందే నక్షత్రకి గగన్కి జరిగిన ఒక గొడవని గగన్ గుర్తు తెచ్చుకుంటాడు. ఒకసారి నక్షత్ర హ్యాండ్ బ్యాగ్ని ఎవరో పట్టుకొని పారిపోతూ ఉండగా ఆ దొంగని గగన్ పట్టుకొని ఆ హ్యాండ్ బ్యాగ్ని నక్షత్రకి ఇవ్వబోతూ ఉండగా నక్షత్ర హ్యాండ్ బ్యాగ్ని కూడా టచ్ చేయకుండా కర్రతో ఆ హ్యాండ్ బ్యాగ్ని మంటల్లో పడేస్తుంది. అప్పుడు నక్షత్ర ఫ్రెండ్, ఏంటి మీ బావ నీ హ్యాండ్ బ్యాగ్ని ముట్టుకున్నాడనే నెపంతోనే హ్యాండ్ బ్యాగ్ని కాల్ చేసావు, ఒకవేళ ఎప్పుడైనా మీ బావ ఎవరి నుండైనా నిన్ను కాపాడాలి అని నిన్ను టచ్ చేస్తే నీ ఒంటిని కూడా ఇలాగే తగలబెట్టుకుంటావా అని తన ఫ్రెండ్ నక్షత్రాన్ని అన్న మాటలు గగన్ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అప్పుడు నక్షత్ర వాడు నన్నెందుకు కాపాడతాడు అన్న పొగరుపోతు మాటలు కూడా గుర్తు తెచ్చుకుంటుంటాడు గగన్. ఇక ఇప్పుడు రియాలిటీకి వస్తే నక్షత్ర వెళ్ళి గగన్ చేతులు పట్టుకొని నన్ను చంపేస్తున్నారు, నన్ను కాపాడండి అని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక గగన్ తన చేతిని విడిపించుకొని ఒక్కసారి నిన్ను టచ్ చేసినందుకే నీ హ్యాండ్ బ్యాగ్ని కాల్ చేసావు కదా అని అంటూ ఉంటాడు గగన్. ప్లీజ్ అవన్నీ మర్చిపో, నన్ను కాపాడు అని బ్రతిమిలాడుతూ ఉంటుంది నక్షత్ర. ఇక రౌడీలు గగన్ని చూసి వీడే హీరో అన్నమాట అని అంటుండగా, లేదు బాస్, నాకు ఈ అమ్మాయికి ఏ సంబంధం లేదు, తీసుకెళ్ళిపోండి అని గగన్ అనేస్తాడు. ఇక అమ్మా మా బాధని అర్థం చేసుకున్నావు బాస్, రా అని నక్షత్రాన్ని రౌడీలు అంటూ ఉంటారు. ప్లీజ్ గగన్ కాపాడు అని నక్షత్ర బ్రతిమిలాడుతూ ఉంటుంది. అయినా గగన్ మాట వినడు. ఇక మళ్ళీ రౌడీలు నక్షత్ర చేయిని పట్టుకొని లాక్కెళ్తూ ఉంటారు. నక్షత్ర వాళ్ళ చేతి నుండి మళ్ళీ విడిపించుకొని గగన్ దగ్గరికి వచ్చి చేతులు పట్టుకొని అబ్బా ప్లీజ్ నన్ను కాపాడవా, నన్ను చంపేస్తున్నారు అని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక ఆ గగన్ మాట వినకపోయేసరికి ఒక రౌడీ వచ్చి మళ్ళీ నక్షత్ర చేయి పట్టుకోబోతుండగా నక్షత్ర గగన్ కాళ్ళపై పడి ఏడుస్తూ, ప్లీజ్ నన్ను కాపాడవా, నన్ను వాళ్ళు చంపేస్తున్నారు అని అనేసరికి గగన్ మనసు కరిగిపోతుంది. నక్షత్ర చెయ్యి పట్టుకున్న రౌడీ కడుపులో గట్టిగా ఒక కిక్కిస్తాడు. వాడు ఎక్కడో ఎగిరి పడతాడు. ఇక గగన్ ఆ రౌడీలందరినీ చితక బాధేస్తూ ఉంటే నక్షత్ర హ్యాపీగా హీరోని చూసినట్టు గగన్ని చూస్తూ ఉంటుంది. ఇక ఒక రౌడీ కత్తితో ఆ గగన్ చేతిపై గాయం చేస్తాడు. ఆ గగన్ని తన్నేస్తాడు. అప్పుడు గగన్ వెళ్ళి నక్షత్రపై పడి నక్షత్రకి లిప్ కిస్ పెట్టేస్తాడు. ఇక నక్షత్ర గగన్ని తన డ్రీమ్ బాయ్ లాగా ఊహించుకుంటూ ఉంటుంది. ఇక నక్షత్ర గగన్ని ప్రేమిస్తుందా? భూమి ప్రేమకి అడ్డుగా నిలవనుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.